హాయ్ ఫ్రెండ్స్, మా నాటుకోడికి పెట్టిన గుడ్లను ఒక డబ్బాలో సేకరించాము. ఈ గుడ్లను పొదిగేసే ముందు పగిలావా లేవా అనేది చూసుకోవాలి. ఇప్పుడు గుడ్ల పైన ఒక కలర్తో గుడ్డుపై భాగంలో ఏర్పాటుకు మార్కు చేసుకోవాలి. ఎందుకంటే కోడిని పొదిగేసినాక వేరే కోడి వచ్చి గుడ్లను పెట్టినచో మనం వాటిని సులభంగా గుర్తించవచ్చు. మనం గుర్తు వేసుకున్న గుడ్లను పొదిగేసే ముందు ఒక డబ్బాను తీసుకొని అది కోడికి అనుకూలంగా ఉందో లేదో చూసుకొని ఆ డబ్బాలో గడ్డి వేసి ఇప్పుడు ఈ గుడ్లను డబ్బాలో వేసుకోవాలి. మనం పిల్లులు కానీ కుక్కలు కానీ లేని ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు పొదిగేసే కోడి పూర్తిగా కొక్కు మీద ఉందో లేదో చూసుకోవాలి. కోడిని 3 సార్లు గుడ్లపై నుంచి తిప్పాలి. తిప్పిన తర్వాత ఆ కోడిని గుడ్లపైన కూర్చోబెట్టాలి. ఈ విధంగా పొదిగేసిన కోడి 21 రోజుల తర్వాత కోడి పిల్లలు అనేవి మనకు వస్తాయి.